ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. వృషభరాశివారు, ఈ వీడియో మీ కంటపడిందంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో మార్పు మొదలయ్యే క్షణానికి ముందే దైవం మిమ్మల్నిక్కడికి తీసుకొచ్చింది. మీరు చాలా కాలంగా మౌనంగా పోరాడుతున్నారు. ఎవరికీ చెప్పని బాధలు, లోపలే దాచుకున్న ఆవేదనలు ఇప్పటికే హద్దుదాటాయి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు ఒంటరిగా చూడండి. ఎందుకంటే ఇక్కడ చెప్పబోయే మాటలు మీ జీవితాన్ని లోపల్నుంచి కదిలిస్తాయి. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి ఆలస్యం, ప్రతి అడ్డంకి, ప్రతి కన్నీటి వెనుక ఉన్న అసలు కారణం ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఈ క్షణంలో విఘ్నాలన్నీ తొలగిపోవాలని, మీ జీవితం సరికొత్త దారిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే కామెంట్స్లో తప్పకుండా ఓం శ్రీ గణేశాయ నమః అని వ్రాయండి. మీ నమ్మకం, మీ ప్రార్థన ఈ వీడియోలో చెప్పబోయే ఫలితాలకు మొదటి అడుగవుతుంది.
వృషభరాశివారి లోతైన అంతర్మనసు పరిస్థితి. వృషభరాశివారు సాధారణంగా బయటకు ప్రశాంతంగా, స్థిరంగా కనిపిస్తారు. కాని వారి మనసులో జరుగుతున్న యుద్ధం ఎవరికీ తెలియదు. మీరు ఎక్కువగా మాట్లాడరు, మీ బాధలను మాటలుగా బయటపెట్టరు. మనవల్ల ఎవరికైనా ఇబ్బంది కలగకూడదు అన్న ఆలోచనతోనే మీ బాధను మీలోనే దాచుకుంటారు. వృషభరాశివారికి ఒక ప్రత్యేకమైన లక్షణముంది. ఒక్కసారి ఎవ్వరినైనా నమ్మితే చివరివరకు వదలరు. ఆ నమ్మకమే మీ బలం, అదే మీ బలహీనత కూడా. మీరు లోపల చాలా లోతైన ఆలోచనలు చేసే వ్యక్తి. రాత్రి నిద్రపోకుండా ఆలోచించే సందర్భాలు మీ జీవితంలో చాలా ఉన్నాయి. నేను తప్పు చేశానా? నేను ఇలా ఉండాల్సిందా అని మీ మనసులో మీరే మీర్ని ప్రశ్నించుకుంటూ ఉంటారు. వృషభరాశివారు బాధపడినప్పుడు గట్టిగా ఏడవరు. కాని వారి మౌనం చాలా భయంకరంగా ఉంటుంది. ఆ మౌనంలో ఎన్నో మాటలు దాగి ఉంటాయి, ఎన్నో ఆవేదనలు, ఎన్నో అణచివేసిన కోరికలు దాగి ఉంటాయి. మీరు చాలా సహనంగా ఉంటారు. కాని ఒక స్థాయి దాటితే మాత్రం పూర్తిగా మౌనంగా మారిపోతారు. ఆ మౌనం మొదలైతే తిరిగి మీరు మామూలు స్థితికి రావడానికి చాలా సమయం పడుతుంది. ఇటీవల కాలంలో మీలో ఒక ఖాళీ ఏర్పడింది. అది డబ్బులోటు కాదు, అది మనుషుల లోటు కాదు, అది నన్ను అర్థం చేసుకునేవాళ్లు లేరు అన్న లోటు. మీరు బయట నవ్వుతున్నా లోపల మాత్రం చాలా కాలంగా ఏడుస్తూనే ఉన్నారు. ఈ విషయం దేవుడికి తెలుసు. మీరు ఒక్క మాట కూడా చెప్పకపోయినా మీ మనసులోని బాధ ఆయనకు వినిపించింది. మీరు ఎదుర్కొన్న మౌన పోరాటం. వృషభరాశివారి జీవితం ఒక మౌన పోరాటం. మీరు ఎవరికీ చెప్పకుండా ఎన్నో యుద్ధాలు గెలిచారు, ఎన్నో రాత్రులు నిద్రలేక గడిపారు, ఎన్నోసార్లు మీ మనసు విరిగిపోయినా మరుసటి రోజు సాధారణంగా ప్రవర్తించారు. మీరు పోరాడింది బయట కనిపించే సమస్యలతో కాదు, మీరు పోరాడింది మీ మనసులోని భయాలతో, మీ భవిష్యత్తుపై అనిశ్చితితో, మీపై మీకే కలిగిన సందేహాలతో. నేను సరైన దారిలో ఉన్నానా? నా కష్టాలకు ఎప్పుడైనా ఫలితం వస్తుందా అన్న ప్రశ్నలు మీకు కొత్తవి కావు. మీరు కుటుంబం కోసం మౌనంగా త్యాగం చేశారు, మీ కలలను వెనక్కి నెట్టారు, మీ కోరికలను అణచుకున్నారు, అందరి సుఖం కోసం మీ సుఖాన్ని పక్కన పెట్టారు. కాని ఎవ్వరూ గమనించలేదు. మీ త్యాగం గురించి ఎవ్వరూ మాట్లాడలేదు. అందుకే మీకు లోపల ఒక బాధ, నేను చేసినదంతా వృధా అయ్యిందా అన్న బాధ.
మీరు ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు, ఎప్పుడూ ఎవరినీ నిందించలేదు. అదే మీ గొప్పతనం. కాని అదే మీ బాధ కూడా. ఈ మౌన పోరాటంలో మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపించింది. కాని నిజం ఏమిటంటే దేవుడు మీ ప్రతి అడుగును గమనించాడు. మీ కన్నీళ్లను లెక్కపెట్టాడు. మీ ఓర్పును పరీక్షించాడు. ఇప్పుడు ఆ పరీక్ష ముగింపు దశకు చేరుకుంది. ఎం అక్షరం ఉన్న వ్యక్తి వల్ల జరిగిన సంఘటన. వృషభరాశివారి జీవితంలో ఎం అక్షరం ఉన్న వ్యక్తి ఒక ముఖ్యమైన పాత్ర పోషించాడు. ఈ వ్యక్తి మీకు చాలా దగ్గరగా ఉన్నాడు. మీరు అతనిపై లేదా ఆమెపై పూర్తి నమ్మకం పెట్టుకున్నారు. మీ మనసు పూర్తిగా తెరిచారు. కాని అదే వ్యక్తి వల్ల మీకు బాధ కలిగింది. మీ నమ్మకం దెబ్బతింది. మీ మనసు చీలిపోయింది. ఈ ఎం అక్షరం ఉన్న వ్యక్తి కొంతమందికి ప్రేమగా మారాడు, కొంతమందికి కుటుంబ సభ్యుడిగా మారాడు, కొంతమందికి పని సంబంధంగా మారాడు. ఏ రూపంలో ఉన్నా ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక గాయమిచ్చాడు. మీరు ఆ బాధను బయటపెట్టలేదు. ఇది నా కర్మ అని మౌనంగా అంగీకరించారు. కాని ఆ సంఘటన మీ ఆలోచనల్ని మార్చింది, మనుషుల్ని నమ్మే విధానాన్ని మార్చింది. ఇప్పుడు అదే ఎం అక్షరం మళ్లీ మీ జీవితంలో ప్రస్తావనకు వస్తోంది. కాని ఈసారి పాత్ర మారింది. ఈసారి ఈ అక్షరం బాధకు కాదు, మార్పుకు సంకేతంగా మారుతోంది. ఈ వ్యక్తి నుంచి ఒక సమాచారం లేదా ఈ అక్షరంతో సంబంధమున్న ఒక అవకాశం మీ జీవిత దిశను మార్చే సూచనలు ఇస్తోంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితంలో జరగాల్సిన ప్రక్రియలో భాగం. మీ జీవితంలో వచ్చిన అడ్డంకుల అసలు కారణం. వృషభరాశివారికి అడ్డంకులు రావడానికి కారణం శ్రమ లేకపోవడం కాదు. మీరు ఎప్పుడూ కష్టపడకుండా ఉండలేదు. మీరు వెనకడుగు వేయలేదు. కాని మీ జీవితంలో అడ్డంకులు వచ్చిన అసలు కారణం మీ ఓర్పు ఎక్కువ కావడమే. మీరు అనవసరంగా కూడా సహించేశారు. అనవసరమైన మనుషుల్ని మీ జీవితంలో కొనసాగించారు. మీకు గౌరవం ఇవ్వని చోట కూడా నిలబడ్డారు. దీంతో మీ శక్తి క్రమంగా తగ్గిపోయింది. మీ ఆత్మవిశ్వాసం లోపలే దెబ్బతింది. అదే మీ ఎదుగుదలకు అడ్డుగా మారింది. గ్రహస్థితుల పరంగా చూస్తే శని ప్రభావం వల్ల మీరు ఆలస్యమైన ఫలితాలను అనుభవించారు. కాని శని శిక్షించడు, పరీక్షిస్తాడు. మీరు ఆ పరీక్షలో విఫలం కాలేదు. మీరు నిలబడ్డారు. మీరు కూలలేదు. ఇప్పుడు గురు అనుగ్రహం మీవైపు తిరుగుతోంది. అందుకే అడ్డంకులు క్రమంగా తొలగిపోతున్నాయి. జనవరి ఏడున జరిగే కీలక సంకేతం. జనవరి ఏడు వృషభరాశివారికి చాలా కీలకమైన రోజు. ఈ రోజు ఏదో ఒక చిన్న విషయం మీ దృష్టికి వస్తుంది. అది పెద్ద సంఘటన కాకపోవచ్చు, కాని అది మీ మనసును తాకుతుంది. ఒక మాట, ఒక సందేశం లేదా ఒక ఆలోచన, ఈ మూడు మధ్యలో ఏదో ఒకటి మీలో లోతైన మార్పును ప్రారంభిస్తుంది. ఈ రోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం మీ రాబోయే రోజులకు పునాది అవుతుంది. జనవరి ఏడున మీరు ఏ విషయాన్ని నిర్లక్ష్యం చేయకండి. మీ అంతర్మనసు చెప్పే మాటను వినండి. ఎందుకంటే అదే రోజు మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సంకేతం దాగి ఉంది.
జనవరి ఎనిమిదిన మారే మీ ఆలోచనా విధానం. జనవరి ఎనిమిది రోజు వృషభ రాశివారి జీవితంలో ఒక అంతర్గత మార్పును తీసుకొస్తుంది. ఈ మార్పు బయట కనిపించదు, కాని మీ ఆలోచనల తీరును, పూర్తిగా మార్చేస్తుంది. ఇంతకాలం మీరు ఒక విధంగా ఆలోచించారు. ఎవరినైనా కోల్పోతామేమో అన్న భయం, ఒక అవకాశం చేజారిపోతుందేమో అన్న సందేహం, ఈ భయాలే మీ నిర్ణయాలను ప్రభావితం చేశాయి. జనవరి ఎనిమిదిన మీరొక్క విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ప్రతిసారీ త్యాగం చేసేది నేనే కావాల్సిన అవసరం లేదు అనే భావన మీలో బలపడుతుంది. ఇది తిరుగుబాటు కాదు, ఇది స్వీయ గౌరవం. ఈ రోజు నుంచి మీరు మీకే కొన్ని ప్రశ్నలు వేసుకుంటారు. నన్ను గౌరవిస్తున్నారా? నా మాటకు విలువ ఉందా? నేను ఎందుకు మౌనంగా ఉండాలి? ఈ ప్రశ్నలు మీ మనసులో ఒక కొత్త ధైర్యాన్ని నింపుతాయి. ఇంతకాలం మీరు ఇతరుల సౌకర్యాన్ని ముందు పెట్టారు, మీ భావాలను చివర్లో పెట్టారు. జనవరి ఎనిమిది నుంచి మీరు మీ భావాలను కూడా పరిగణలోకి తీసుకోవటం మొదలుపెడతారు. ఈ మార్పు వల్ల కొంతమంది దూరమవుతారు, కొంతమంది నిజమైన వారు దగ్గరగా ఉంటారు. ఇది మీ జీవితాన్ని శుభ్రం చేసే ప్రక్రియ. ఈ రోజు తీసుకున్న ఆలోచనా మార్పే మీ భవిష్యత్తులో పెద్ద నిర్ణయాలకు బీజమవుతుంది. జనవరి తొమ్మిదిన తలుపు తట్టే అదృష్టం. జనవరి తొమ్మిది వృషభరాశివారికి చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు అదృష్టం ఒక్కసారిగా మీ ముందుకు వస్తుంది అని అనుకోవద్దు. అది నెమ్మదిగా కాని ఖచ్చితంగా వస్తుంది. మీ ఇంటి తలుపు తట్టే అదృష్టమంటే ఒక వ్యక్తి రావచ్చు, ఒక సమాచారం రావచ్చు, లేదా ఒక అవకాశం మీ దగ్గరకు చేరవచ్చు. ఇది చాలా కాలంగా ఆగిపోయిన విషయం కావచ్చు, లేదా మీరు ఆశ వదిలేసిన అవకాశం కావచ్చు. ఈరోజు ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది, మీ కష్టాలు వృధా కాలేదు అని. ఆర్థికంగా చూస్తే ఒక డబ్బు సంబంధిత విషయం ముందుకు కదులుతుంది. ఆగిపోయిన చెల్లింపు లేదా కొత్త ఆదాయ మార్గం లేదా ఒక ఒప్పందం, ఇవన్నీ జనవరి తొమ్మిది చుట్టూ కనిపించే సూచనలు. కాని ఈ అదృష్టం పూర్తిగా నిలబడాలంటే మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. అహంకారం కాదు, అవిశ్వాసం కాదు, స్పష్టత మాత్రమే. ఈరోజు వచ్చిన అవకాశాన్ని అతి త్వరగా నమ్మేయకండి, అతి భయపడకండి. సమతుల్యతే మీకు విజయాన్నిస్తుంది. జనవరి పదిన వచ్చే తుది నిర్ణయం. జనవరి పది వృషభరాశివారి జీవితంలో ఒక అధ్యాయం ముగిసే రోజు. ఈరోజు మీరు ఒక తుది నిర్ణయం తీసుకుంటారు. అది ఉద్యోగం గురించి కావచ్చు, ఒక వ్యక్తి గురించి కావచ్చు, లేదా మీ జీవిత దిశ గురించి కావచ్చు. ఈ నిర్ణయం హఠాత్తుగా వచ్చినట్లు అనిపిస్తుంది, కాని నిజానికి ఇది చాలా కాలంగా మీ మనస్సులో తయారవుతున్న నిర్ణయం. జనవరి పదిన మీకు ఒక స్పష్టత వస్తుంది. ఇంతే చాలు అనే భావన. ఈరోజు మీరు ఇక మౌనంగా ఉండకూడదని నిర్ణయించుకుంటారు, లేదా ఇక ఎవర్నీ ఒత్తిడి పెట్టనివ్వకూడదని నిర్ణయించుకుంటారు. ఈ నిర్ణయం వల్ల మొదట్లో కొంత అసౌకర్యం కలగవచ్చు, కాని దీర్ఘకాలంలో ఇది మీకు శాంతినిస్తుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ స్వాభిమానాన్ని కాపాడుతుంది, మీ శక్తిని తిరిగి మీ చేతిలోకి తెస్తుంది. ఆర్థికంగా జరగబోయే మార్పు. వృషభరాశివారికి డబ్బు విషయంలో ఎప్పుడూ ఒక బాధ్యతాభావన ఉంటుంది. మీరు డబ్బును నిర్లక్ష్యంగా ఖర్చు చేసేవారు కాదు. కాని ఇటీవలి కాలంలో మీపై ఆర్థిక ఒత్తిడి పెరిగింది, ఖర్చులు పెరిగాయి,
ఆదాయం నిలిచిపోయినట్లు అనిపించింది. ఇప్పుడు ఈ పరిస్థితి క్రమంగా మారుతోంది. జనవరి తొమ్మిది నుంచి ఆర్థిక విషయాల్లో ఒక కదలిక మొదలవుతుంది. మీరు ఆశించని చోట నుంచి ఒక సహాయం రావచ్చు, లేదా మీకు ఉన్న నైపుణ్యం ద్వారా కొత్త ఆదాయ మార్గం తెరుచుకోవచ్చు. ఇది ఒక్కసారిగా పెద్ద డబ్బు కాదు, కానీ స్థిరంగా వచ్చే ఆదాయానికి సంకేతం. ఈ సమయంలో పాత అప్పులు తీర్చే అవకాశాలు కనిపిస్తాయి. కొత్త అప్పులు తీసుకోవద్దనే సూచన కూడా ఉంది. మీరు చేసే ప్రతి ఖర్చు ఆలోచించి చేస్తే ఈ మార్పు దీర్ఘకాలం నిలుస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపార అవకాశాలు. వృషభ రాశివాళ్ళకి ఉద్యోగం, వ్యాపారం విషయంలో ఇప్పుడు ఒక మలుపు దశ వస్తోంది. ఇంతకాలం మీ శ్రమకు తగిన గుర్తింపు రాలేదని అనిపించింది. మీ సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతోంది. జనవరి రెండవ వారం నుంచి కొత్త ఆఫర్ లేదా పాత్ర మార్పు లేదా బాధ్యత పెరుగుదల ఇవన్నీ కనిపిస్తాయి. వ్యాపారం చేసేవారికి కొత్త క్లయింట్ లేదా కొత్త ఒప్పందం లేదా పాత క్లయింట్ నుంచి మళ్లీ సంప్రదింపు. ఈ మార్పులు నెమ్మదిగా వస్తాయి, కానీ అవి బలమైన పునాదితో ఉంటాయి. ఈ సమయంలో మీరు మీ విలువను తక్కువగా అంచనా వేయకండి. మీ శ్రమకు తగిన గౌరవం కోరండి. అది మీ హక్కు.
ప్రేమ జీవితం నిజం బయటపడే సమయం. వృషభరాశివారి ప్రేమ జీవితం ఎప్పుడూ లోతుగా ఉంటుంది. మీరు ప్రేమలో పడితే పూర్తిగా పడతారు. అర్ధాంతరంగా వదిలేయడం మీ స్వభావం కాదు. ఇంతకాలం మీరు ప్రేమలో నిజాయితీగా ఉన్నారు. ఎదుటి వ్యక్తి తప్పులు చేసినా మీరు సహించగలిగారు. మారుతారు అన్న ఆశతోనే ముందుకు సాగారు. కాని ఇటీవలి కాలంలో మీ మనసులో ఒక సందేహం మొదలైంది. ఈ సంబంధం నన్ను బలంగా చేస్తోందా లేదా లోపలగా ఖాళీ చేస్తోందా అన్న ప్రశ్న. జనవరి ఏడు నుంచి పది మధ్య ప్రేమ జీవితం గురించి ఒక నిజం బయటపడుతుంది. అది మాటల రూపంలో రావచ్చు, లేదా ఒక సంఘటన రూపంలో రావచ్చు. ఈ నిజం కొంతమందికి బాధ కలిగించవచ్చు, కాని అది అవసరమైన బాధ. ఎందుకంటే అస్పష్టత ముగిసే సమయం ఇది. ఈ దశలో మీరు ఎవరికోసమైనా మీ విలువను తగ్గించుకోవద్దు. మీ భావాలను చిన్నచూపు చూడనివ్వకండి. నిజమైన ప్రేమ మీ మౌనాన్ని అర్థం చేసుకుంటుంది, మీ కన్నీళ్లను గుర్తిస్తుంది. అలా లేని సంబంధం ఎంతకాలం కొనసాగినా మీ జీవితంలో భారమే అవుతుంది. కుటుంబంలో మారే వాతావరణం. వృషభరాశివారు కుటుంబానికి చాలా విలువిస్తారు. మీ బాధను పక్కనపెట్టి కూడా కుటుంబ శాంతి కోసం నిలబడతారు. ఇటీవలి కాలంలో కుటుంబంలో కొన్ని అపార్థాలు లేదా మాటల దూరం లేదా భావోద్వేగ దూరం ఏర్పడింది. మీరీ పరిస్థితిని గమనించారు, కాని పెద్దగా స్పందించలేదు. సమయం అన్నింటినీ సరిచేస్తుంది అని భావించారు.
జనవరి రెండో వారం నుంచి ఈ వాతావరణం మారడం మొదలవుతుంది. ఒక సంభాషణ లేదా ఒక సంఘటన లేదా ఒక నిర్ణయం కుటుంబంలో స్పష్టత తీసుకువస్తుంది. కొంతకాలంగా మాట్లాడని వ్యక్తితో మళ్లీ మాటలు మొదలవుతాయి, లేదా మీ బాధను ఎవరైనా గమనిస్తారు. ఈ దశలో మీరు మౌనంగా ఉండటం కన్నా మీ భావాలను సాఫీగా వ్యక్తపరచడం మంచిది. అహంకారం కాదు, వినయం కాదు, స్పష్టత అవసరం. ఇది కుటుంబ బంధాలను బలపరుస్తుంది. మీపై జరుగుతున్న శక్తుల ప్రభావం. వృషభరాశివారి జీవితంలో ఇటీవలి కాలంలో ఒక రకమైన భారమైన శక్తి పనిచేసింది. అది అలసటగా మారింది. ఆత్మవిశ్వాసం తగ్గినట్టు అనిపించింది. చేసే పనుల్లో ఆసక్తి తగ్గింది. ఇది కేవలం మానసికం కాదు, గ్రహస్థితుల ప్రభావం కూడా ఇందులో ఉంది. శని ప్రభావం వల్ల మీకు ఆలస్యమైన ఫలితాలు వచ్చాయి. కష్టపడి కూడా ఫలితం రాకపోవడం మీకు నిరాశ కలిగించింది. కాని ఇప్పుడు ఈ శక్తుల సమతుల్యత మారుతోంది. గురు ప్రభావం మీపై నెమ్మదిగా పనిచేయడం మొదలుపెట్టింది. దీని ప్రభావంగా మీ మనసులో ఒక నమ్మకం తిరిగి వస్తుంది. ఒక ఆశ మళ్లీ చిగురిస్తుంది. మీరు మళ్లీ మీ మీద నమ్మకం పెట్టుకోవడం ప్రారంభిస్తారు. ఈ మార్పు ఒక్కరోజులో కాదు, కాని అది స్థిరంగా ఉంటుంది. శని మరియు గురు ఈ రెండు గ్రహాలు వృషభరాశి జీవితంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. శని మీ ఓర్పును పరీక్షించాడు, మీ నిబద్ధతను చూశాడు, మీ సహనాన్ని తూకం వేశాడు. అందుకే మీకు ఫలితాలు ఆలస్యంగా వచ్చాయి. గురు జ్ఞానం, దయ, విస్తరణకు ప్రతీక. ఇప్పుడు ఈ రెండు గ్రహాల సమతుల్యత సమతుల్యత దశకు వస్తోంది. దీని ఫలితంగా మీకు అర్హత ఉన్న చోట గౌరవం లభిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు మద్దతు లభిస్తుంది. ఇది బయట కనిపించే విజయాలకన్నా లోపల కలిగే శాంతిని ఎక్కువ ఇస్తుంది. మీరు ఇక మీ జీవితాన్ని భయంతో కాడు, స్పష్టతతో నడిపే దశలోకి అడుగుపెడుతున్నారు. మీరు చేసిన త్యాగాలకు లభించే ఫలం. వృషభరాశివారు ఎప్పుడూ లెక్కలు వేసుకుని త్యాగం చేయరు, సహజంగానే త్యాగం చేస్తారు. మీరు చాలా సందర్భాల్లో మీకు రావలసిన అవకాశాలను వదిలేశారు, ఇతరుల కోసం ఆగిపోయారు. మీరు చేసిన ప్రతి త్యాగం మీ జీవితంలో ఒక ముద్ర వేసింది. ఇప్పటివరకు ఆ త్యాగాలకు ఫలం రాలేదని అనిపించింది. కాని ఇప్పుడు ఆ ఫలితాలు నెమ్మదిగా రావడం మొదలవుతుంది. ఇది ఒక్క రూపంలో కాదు, ఆర్థికంగా, భావోద్వేగంగా, మానసికంగా ఈ మూడు స్థాయిల్లో మార్పు వస్తుంది. మీరు చేసిన మంచికి ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది. ఈ దశలో మీరు ఒక విషయం గుర్తుంచుకోండి. ఇకపై త్యాగం మీ స్వాభిమానాన్ని తాకకూడదు. మీ జీవితమిప్పుడు మీ చేతుల్లోకి తిరిగి వస్తోంది.
ఒక మాట మీ జీవితాన్ని ఎలా మార్చుతుంది?
వృషభరాశివారి జీవితంలో చాలాసార్లు పెద్ద సంఘటనలు కాదు, చిన్న మాటలే ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. ఇటీవల కాలంలో మీరు ఎవరో ఒకరి మాట వల్ల లోపలగా బాగా ఆలోచించారు. అది ప్రశంస కావచ్చు, లేదా నిర్లక్ష్యంగా చెప్పిన మాట కావచ్చు. ఆ ఒక్క మాట మీ మనసులో చాలా కాలంగా నిలిచిపోయింది. వృషభరాశివారు మాటలను తేలికగా తీసుకునేవారు కాదు. ఒక్క మాట కూడా వారి ఆలోచనల్ని మలిచే శక్తి కలిగి ఉంటుంది. జనవరి రెండో వారంలో మీరు వినే ఒక మాట మీ జీవితంపై ప్రభావం చూపుతుంది. ఆ మాట మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచవచ్చు లేదా మీకు స్పష్టత ఇవ్వవచ్చు. ఈ మాట మీరు చేస్తున్న దారిని నిర్ధారించవచ్చు లేదా కొత్త దారి చూపించవచ్చు. అందుకే ఈ సమయంలో మీరు వినే మాటలను జాగ్రత్తగా గమనించండి. ప్రత్యేకంగా మీ మనసును తాకే మాట సాధారణంగా కాదు, దానికి అర్థం ఉంటుంది. దేవుడు మీకిచ్చే సంకేతం. దేవుడెప్పుడూ నేరుగా మాట్లాడడు, కాని సంకేతాల రూపంలో మనతో మాట్లాడతాడు. వృషభరాశివారి జీవితంలో ఇటీవల కాలంలో చిన్న చిన్న సంకేతాలు కనిపించాయి. ఒకే విషయం మళ్లీ మళ్లీ కనిపించడం లేదా వినిపించడం లేదా ఒక ఆలోచన ఎక్కడికెళ్ళినా వెంటాడడం, ఇవి అన్నీ సాధారణం కాదు. జనవరి ఏడు నుంచి పది మధ్య మీకు ఒక స్పష్టమైన సంకేతం వస్తుంది. అది ఒక కల రూపంలో కావచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారా రావచ్చు, లేదా ఒక పరిస్థితి ద్వారా కావచ్చు. ఈ సంకేతం మీకొక విషయం చెప్పుతుంది, ఇక భయపడవద్దు అని. దేవుడు మీ బాధను చూశాడు, మీ ఓర్పును గమనించాడు. ఇప్పుడు మీకు దారి చూపించే సమయం వచ్చింది. ఈ సంకేతాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. మీ అంతర్మనసు చెప్పే మాటను వినండి. ఈ నాలుగు రోజులు ఎందుకు కీలకం? జనవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఈ నాలుగు రోజులు వృషభరాశివారికి సాధారణ రోజులు కావు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక మార్పు మొదలయ్యే దశ. ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు చిన్నవిగా అనిపించవచ్చు, కాని అవే రాబోయే నెలలకు పునాది అవుతాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు ఎవ్వరితో మాట్లాడుతున్నారు, ఏ మాట చెబుతున్నారు, ఏ మాట వింటున్నారు అన్నీ ముఖ్యం. ఇది మీ జీవితంలో ఒక మలుపు దగ్గర ఉన్న దశ. ఈ సమయంలో అవసరంలేని వాదనలు, అవసరంలేని ఒత్తిడులు దూరంగా ఉంచండి. మీ శక్తిని మీ లక్ష్యంపై పెట్టండి. ఈ నాలుగు రోజులు మీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాయి. మీరు దానిని ఎలా ఉపయోగించుకుంటారో మీ భవిష్యత్తు దానిపైనే ఆధారపడి ఉంటుంది. మీరు చెయ్యాల్సిన ఒక్క ఆచారం. వృషభరాశివారు ఈ దశలో ఒక్క చిన్న ఆచారం చేయడం మంచిది. ఇది పెద్ద కష్టం కాదు. ఇది మీ మనసుకు శాంతి ఇచ్చే ఆచారం. జనవరి ఏడు ఉదయం లేదా మీకు అనుకూలమైన ఒక ఉదయం శుభ్రంగా స్నానం చేసి ప్రశాంతంగా కూర్చుని మీ కళ్లను మూసుకోండి. మీ మనసులో ఒక కోరికను స్పష్టంగా పెట్టుకోండి. అది డబ్బు కావచ్చు, లేదా శాంతి కావచ్చు, లేదా ఒక పరిష్కారం కావచ్చు. ఆ కోరికను బలంగా అనుభూతి చెయ్యండి. ఈ సమయంలో మీరు తొందరపడకండి. ఆలోచనలు వచ్చి వెళ్లనివ్వండి. ఈ ఆచారం మీ మనసును స్థిరపరుస్తుంది, మీ ఆలోచనలకు దిశ ఇస్తుంది. దీని ప్రభావం మీ నిర్ణయాల్లో స్పష్టంగా కనిపిస్తుంది.
విఘ్నేశ్వర అనుగ్రహంతో ముగిసే దశ. వృషభరాశివారి జీవితంలో ఇప్పుడు ఒక దశ ముగుస్తోంది. అది బాధల దశ, అది అనిశ్చితి దశ, అది మౌన పోరాటాల దశ. ఇకపై మీ జీవితం మరొక దశలోకి అడుగుపెడుతోంది. ఈ దశలో విఘ్నేశ్వర అనుగ్రహం మీపై ఉంటుంది. విఘ్నాలు తొలగే సమయం ఇది. ఆగిపోయిన పనులు ముందుకు కదిలే సమయం ఇది. మీరిక ప్రతిదానికి భయపడే వ్యక్తి కాదు. మీరు మీ జీవితాన్ని నిర్ణయించే వ్యక్తిగా మారుతున్నారు. ఈ మార్పు బయట ప్రపంచానికి నెమ్మదిగా కనిపిస్తుంది. కాని మీ లోపల మాత్రం ఇది చాలా పెద్ద మార్పు. మీ జీవితానికి ఇది ఒక కొత్త అధ్యాయం.
వృషభరాశివారు ఈ వీడియో చివరి వరకు మీరు విన్నారంటే ఇది మీ జీవితంలో ఒక కారణంతోనే జరిగింది. మీరిప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి బాధ, ప్రతి ఆలస్యం, ప్రతి మౌన పోరాటం దైవానికి తెలుసు. మీ కన్నీళ్లు ఎవరికీ కనిపించకపోయినా దేవుడు మాత్రం లెక్కలో పెట్టాడు. ఇప్పటినుంచి మీ జీవితం నెమ్మదిగా కాని ఖచ్చితంగా మారుతుంది. అడ్డంకులు తొలగుతాయి. ఆగిపోయిన విషయాలు ముందుకు కదులుతాయి. ఈ వీడియోలో చెప్పిన ప్రతి విషయం ఎంతోమంది నిపుణుల నుండి సేకరించిన లోతైన జ్యోతిష్య సమాచారం ఆధారంగా చెప్పబడింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. మీరు నమ్మకంతో విన్న ప్రతి మాట మీ జీవితంలో ఒక మార్పుకు కారణమవుతుంది. మీకు ఈ ఫలితాలు అనుభవంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే మళ్లీ ఒకసారి మనసులో ఓం శ్రీ గణేశాయ నమః అని జపించండి. ఇలాంటి లోతైన జాతక విశ్లేషణలు ప్రతిరోజూ పొందాలంటే Astrology Daily Prediction Telugu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితం సుఖశాంతులతో నిండిపోవాలని, దైవానుగ్రహం ఎప్పుడూ మీతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.